తిరుపతి ఫిలిం సొసైటీ మరియు తిరుమల Tirupati దేవస్థానముల వారి సహకారంతో నిర్వహిస్తున్న మనసు పరిమళించెనే కార్యక్రమాన్ని ప్రజలందరూ వచ్చి వీక్షించాలని తిరుపతి ఫిలిం సొసైటీ అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుపతి ఫిలిం సొసైటీ మూడు వందల యాభై నాలుగవ కార్యక్రమంగా ఘంటసాల మాస్టర్ నూట రెండవ జయంతిని పురస్కరించుకొని Tirupati మహతి కళాక్షేత్రంలో డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖులలో మూడు రోజులు ప్రముఖ గాయని గాయకులచే మధురమైన పాటల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా ఘంటసాల పాడిన పాటలు, పద్యాలను Tirupati సంగీత ప్రియులకు గానామృతాన్ని అందించాలని ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించ తలపెట్టడం జరిగిందన్నారు. ఘంటసాల తుది శ్వాస వరకు పాటయే ప్రాణంగా తన ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా కొన్ని వేల పాటలను పాడారని కొనియాడారు. తన చివరి కోరికగా భగవద్గీతను పాడాలని తన ఆరోగ్యం సహకరించకున్నా లెక్క చేయకుండా తన చివరి కోరికను అతి కష్టం మీద పూర్తి చేసి మనకు అందించిన మహానుభావులు ఘంటసాల అని తెలిపారు. ఈ మూడు రోజులు వచ్చే గాయని గాయకులందరూ విశేష ప్రతిభ కనబరిచిన సూపర్ సింగర్ విన్నర్స్ ప్రవర్తి, సుమనస్, ప్రదీప్, ఘంటసాల పద్యాలను పాడటంలో పేరుగాంచిన చంద్రతేజ, ప్రజ్వలత, సాయి శశాంక్, Tirupati మ్యూజిక్ కాలేజీలో చదువుకున్న రాజు వారి మధుర గానం ద్వారా మనల్ని అలరింపజేస్తారని ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించే ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఎం వేణుగోపాల్ రెడ్డితో పాటు ప్రెసిడెంట్ వైఎస్ బాబు, కోశాధికారి U Prasadarao, vice president Suryaneni Bujjibabu Naidu, S Subrahmanyam, Shantavani, Anasuya, V Bhaskar, సహాయ కార్యదర్శి గుల్జార్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల Tirupati దేవస్థానంలో వారి సహ సహకారంతో సమర్పించు మూడు వందల యాభై నాలుగో కార్యక్రమం డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను రెండు వేల ఇరవై నాలుగు మహతీలో ఘంటసాల గాన మాధురి మనసు పరిమళించే. ఘంటసాల గారి గురించి మీకు తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు, గాయకులందరూ కూడా. ఘంటసాల గారు గొప్ప గాయకుడు. ఆయన జన్మదినం పురస్కరించుకొని మహతీలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం తిరుపతి ఫిల్మ్ సొసైటీ. ఘంటసాల గారు ఆయన దేవస్థానం ఆస్థాన గాయకుడిగా ఉన్నాడు. ఆయన పాడిన పాటలన్నీ కూడా ఆణిముత్యాలే. ఆయన పాటలన్నీ Tirupati ప్రజలకి మళ్ళా ఒక తూరి వినిపించాలనే ఉద్దేశంతో మా తిరుపతి ఫిల్మ్ సొసైటీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అవార్డులు వచ్చిన వాళ్ళే. ఘంటసాల గారు లేని లోటును తీర్చే చంద్రతేజ, మన సి నారాయణ రెడ్డి గారు విలసమైన పేరుంటే ఆయన తీసేసి నువ్వు చంద్రతేజ అని పెట్టే పెట్టారు. ఆ చంద్రతేజ గారు కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రవర్తిక, ఆయన మొన్న ఈ జీటీవీలో కూడా ఆయనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ అవార్డు కూడా ఇచ్చారు.
పాడుతా తీయగలు కూడా పాడింది, చాలా అవార్డులు ఇచ్చారు. విశ్వనాథ్ గారు కూడా ఆయనకి అవార్డు సన్మానం చేశారు, బాలసుబ్రహ్మణ్యం గారు సన్మానం చేశారు. అదేవిధంగా రాజు లోకల్గా ఉండే మన Tirupati అబ్బాయి ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారు, చక్కగా పాడతాడు. అటువంటి వాళ్ళందరూ కూడా Tirupati తీసుకొచ్చి Tirupati మహతీలో మూడు రోజులు ఈ కార్యక్రమం నిర్వహించాలని తిరుపతి ఫిల్మ్ సొసైటీ నిర్వహించింది.
ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను మహతీ ఆడిటోరియంలో మనసు పరిమళించెనే అనే టైటిల్ తోటి ఈ ప్రోగ్రాం చేయడానికి తలంచడం జ తలపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రోతలందరూ కూడా ఆహ్వానితులే. Tirupati పుర ప్రజలకు ఈ విల్సన్ హెరాల్డ్ గారు అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఆయన పాడే పాటలేంటి, ఘంటసాల గారు ఏంటి, ఘంటసాల గారి పాటలు, పద్యాలు ఆయన చూడగానే ఆయన ఆ వాయిస్ పూర్తిగా ఘంటసాలదా అన్నట్టుగా పాడతాడు. ఆ విషయం ఇక్కడున్న అందరికీ తెలుసు, మన Tirupati ప్రజలందరూ కూడా బాగా తెలుసు ఆ విషయం. అలాగే ప్రవస్తి అని ప్రవస్తి అనే అమ్మాయి మొన్న సూపర్ సింగర్స్లో విన్నర్గా వచ్చిన అమ్మాయి. అంతకుముందు తిరుపతి ఫిలిం సొసైటీ కూడా రావడం జరిగింది ఆ అమ్మాయి. ఈసారి మళ్ళీ ఆ అమ్మాయి విన్నర్గా ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. అలాగే సుమనాస్ అనే అబ్బాయి టాప్ ఫైవ్లో వచ్చాడు సూపర్ సింగర్స్లో. ఆ అబ్బాయి కూడా చాలా అద్భుతమైన గాయకుడు, అందరూ చూసే ఉంటారు సూపర్ సింగర్స్, అటువంటి గాయకుడు. ఈ ప్రజ్వలత, శశాంక్ వీళ్ళందరూ కూడా స్వరాభిషేకంలో పాడిన వాళ్ళందరూ వీళ్ళు వీళ్ళందరినీ తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే.